అక్రమంగా మట్టి తరలించిన వ్యక్తిపై కేసు నమోదు. అక్రమంగా కెనాల్ మట్టిని తరలించిన జేసీబీ యజమానిపై కేసు నమోదు అయింది. ఎస్ఐ తాండ్ర నరేష్ తెలిపిన వివరాల ప్రకారం గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ గ్రామానికి చెందిన పొన్నాల మధు మంగళవారం రాత్రి అక్రమంగా కెనాల్ మట్టిని తన పొలంలో పోసుకొని చదును చేస్తుండగా గ్రామస్తులు అందించిన సమాచారం మేరకు జేసీబీని అదుపులోకి తీసుకుని ఇరిగేషన్ ఏఈ మహేందర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. అక్రమ మట్టి రవాణాను అడ్డుకున్న వ్యక్తిని జేసీబీ యజమాని భయభ్రాంతులకు గురి చేయడంతో బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ అక్రమంగా మట్టిని తరలిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.